అమరావతి రాజధాని రైతులకు అండగా రాజధాని ప్రాంత రైతులకు ఒక ఎకరానికి కోటి రూపాయలు లేదా గవర్నమెంట్ విలువ ప్రకారం 4% మరియు 1250 గజాలు భూమి ఇవ్వాలని, రైతు కూలీలకు ప్రతి నెల 10,000 రూపాయల ఆర్థిక సాయం అందించాలని, రెండవ ల్యాండ్ పూలింగ్ వల్ల నష్టపోయిన రియల్ ప్రమోటర్స్ కు తగిన నష్టపరిహారం ప్రభుత్వం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ తాడికొండ మండలం నిడుముక్కల గ్రామంలో ఆంధ్ర రాష్ట్ర సమితి ARS పార్టీ అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు JKR ఆధ్వర్యంలో నిరసన దీక్ష బుధవారం 17వ రోజుకు చేరింది. ఈ సందర్భంగా జంజనం కోటేశ్వరరావు JKR అమరావతి రాజధాని అభివృద్ధితో పాటు అమరావతి రాజధాని ప్రాంత రైతుల సమస్యలు, రాష్ట్రంలో అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీల వైఖరి, కూటమి ప్రభుత్వ తీరు తదితర అంశాలపై మీడియాతో మాట్లాడారు.
ఫస్ట్ పూలింగ్ తీసుకొని 11 సంవత్సరాలైనా డెవలప్ చేయలేదు. సెకండ్ పూలింగ్ అని చెప్పి 44,000 ఎకరాలు అంటున్నారు. కానీ ప్రభుత్వం సేకరించాలని నిర్ణయం తీసుకున్నది మాత్రం దాదాపు 1,00,000 ఎకరాలు ఉందని చెప్పి తెలుస్తూ ఉంది. ఈ విధంగా ఈ రిలే నిరసన దీక్ష చేయటం వలన వెనకడుగేశారని చెప్పి ప్రభుత్వం అంటున్నారు. ఇదైతే మసిపూసి మారేడుగా చేయటమే. రైతుల్ని, రైతు కూలీల్ని వాళ్ళని మభ్య పెడతానికి జనాల్లో రాంగ్ ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నారు. ఖచ్చితంగా పూలింగ్ తీసుకుంటారు. తీసుకోవటం కూడా ఈ 40-40 వేల ఎకరాలు కూడా కాదు, 1,00,000 ఎకరాల తీసుకుంటారు. అందుకని రైతు ప్లాట్లు కొనేవాళ్ళు ఉండరు. కాబట్టి రైతులకి 1250 గజాలతో పాటు ఎకరానికి కోటి రూపాయలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అట్లాగే రైతు కార్మికులకు నెలకి 10,000 రూపాయలు మంత్లీ శాలరీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళు వెనకడుగేసామంటున్నారు. పూలింగు, సెకండ్ పూలింగు వెనకడుగేస్తే 10 నెలలు అయింది ల్యాండ్ కన్వర్షన్ ఆపి. ఇప్పుడు పెట్టుకుంటారు రైతు ల్యాండ్ కన్వర్షన్ ఇవ్వమనండి. అలాగే దాదాపు సంవత్సరం నుంచి ఎల్పీ నెంబర్ కొత్తది ఇవ్వాల. ఇప్పుడు ఈ ప్రాంతంలో ఎల్పీ నెంబర్ పెట్టుకుంటారు, ఇవ్వమనండి. ఇవన్నీ కావాలని జనాలకు ఒకటి చెప్పటం ఒకటి చేయటం అట్లా చేస్తూ ఉన్నారు. మీడియా మిత్రులు కూడా ఏంటంటే కొన్ని కొన్ని మీడియాలు కొన్ని పార్టీలకు అతీతంగా పనిచేస్తూ ఉంటున్నారు. వాళ్ళు మాత్రం ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఆ ఇన్ఫర్మేషన్ బయటికి పంపిస్తూ ఉన్నారు. అంతేగాని వాస్తవాలు మాత్రం బయటికి రావటంలా. అందుకోసం ప్రభుత్వం నిర్ణయం తీసుకొని స్పష్టమైన హామీ ఇచ్చేంతవరకు ఈ రిలే నిరసన దీక్ష జరుగుతూనే ఉంటుంది. ఇవాళ 17వ రోజు. ఈ విధంగా ఎన్ని రోజులు చేయడానికైనా మేమైతే సిద్ధంగానే ఉండం. ఎవరెవరో వచ్చి మేము వెనకడుగు వేసాం కదా, మేము ఇంకా తీసుకోవట్లేదు కదా అంటే మీరు ఇంకా చేస్తున్నారు ఏంది అన్న కాగితకాలు ఏమైనా రాసిస్తారా ఏంది అంటున్నారు. అవసరమైతే రాసిస్తారా? ఎందుకంటే లక్షల ఎకరాలు ఇవాళ 33,000 ఎకరాలు తీసుకొని రైతులు పాపం వాళ్ళ బాధలు ఎవరు ఆలకిస్తారు? వాళ్ళు చెప్పుకోలేక ఎవరికి వాళ్ళే కొంత పార్టీలు ఫీలింగ్లు ఉండొచ్చు, లేకపోతే ఇంకా ఇతర ఇతర ఏమైనా ఉండొచ్చు. బయటికి చెప్పుకోలేక ఎవరికి వాళ్ళు లోన్ లోన్ కుమిలిపోతూ ఉన్నారు రైతులు.
అందుకని ఒకసారి చూసి ఇబ్బందులు చూసి కూడా మళ్ళీ రెండోసారి అదే ఇబ్బందులు పడకూడదని నేను అసలు పార్టీ స్థాపించిందే ప్రజల కోసం. ARS పార్టీ ఈ జేకేఆర్ ఉందే ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ప్రశ్నించడానికి. ఎందుకంటే గతంలో ప్రభుత్వాలు ఉండే ఎక్కడైనా అన్యాయం జరిగితే ప్రశ్నించేవాడు, అందుకని రెండోసారి గెలిచేవాడు. ఇప్పుడు అట్ట కాదు, ఈ 5 సంవత్సరాలు ఇబ్బందులు పెడతా ఉంటే చూస్తూ ఉండాలి, వ్యతిరేక వచ్చి రేపు మనకు ఓటేయాలి అన్నట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. అందువల్ల ఎప్పటికప్పుడు మారిపోతుంది ఇప్పుడు వెంటనే 5 ఏళ్ళకి 5 ఏళ్ళ ప్రభుత్వాలు. దీనివల్ల ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా? ప్రజలకు ఏం ప్రయోజనం లేదు. అడిగి పని చేపిస్తే తెలిసిద్ది కాబట్టి వాస్తవమే కదా అని పనులు చేస్తారు, మళ్ళీ నెక్స్ట్ గెలవడానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా ఇదే విధంగా 5 సంవత్సరాల పొడుగు ఆయన ధర్నా చేపించాడు గెలవటానికి. అది కాదు కావాల్సింది. ఇప్పుడు ఏమైనా ప్రశ్నించాలి, రాజధాని విషయం కాదు ఏ విషయం ఉండా ఎప్పటికప్పుడు జగన్ గారు కూడా ప్రశ్నించాలి. ఎందుకంటే అపోజిషన్ పార్టీలు ఉండేది అడగటానికే కదా. ఏదైనా నష్టం జరిగినప్పుడు ప్రభుత్వాన్ని నిలదీసే హక్కు ప్రతిపక్షాలకు ఉంటుంది. ప్రతిపక్ష హోదా లేకపోయినా అపోజిషన్ పార్టీయే కదా. అడిగి రైతుల తరపున కానీ ప్రజల తరపున కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిందని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఈ కూటమి మాత్రం చివరి దాకా ఉండిద్దని ఏమన్నా గ్యారంటీ ఉందా? చివరి దాకా ఉండి ఏం చేశారు? 2014 కూడా మద్దతు ఇచ్చి 18లో చివరిలో 6 నెలలు ఎలక్షన్ ఉందనంగా మరి ఏమైందో ఏంటో అప్పటికప్పుడే చిన్నబాబు పెద్దబాబు సూట్ కేసులు బాబులని సపరేట్ అయిపోయాడు. కేంద్రం పాసిపోయిన లడ్డు ఇచ్చిందని చెప్పి సపరేట్ అయ్యాడు. మళ్ళీ కలుపుకొని ఇవాళ చేస్తున్నారు. ఇవాళ మాత్రం గ్యారంటీగానే ఉంటుందనే ఉంది. కొన్ని వాళ్ళకి అవసరమైన వాళ్ళు తీసుకున్నంతవరకు మద్దతు తెలిపి తర్వాత మళ్ళీ యాండి ఇవ్వకూడదని ఏమన్నా ఉందా? అందుకని సీఎం గారు కూడా ఆలోచించి ఇప్పుడు తీసుకున్న వాళ్ళే 11 ఏళ్ళు ఇబ్బంది పడుతున్నారు. టైం అయితే రోజు రోజుకి సీఎం పదవి అంటే విలువైన సమయం రోజు రోజు తరిగిపోతూ ఉంది. సంవత్సరం దాటిపోయి రెండో సంవత్సరం వచ్చింది. ఇంకెప్పుడు డెవలప్ చేయాలి? ఏదైనా చేయదలితే నిర్ణయాలు తీసుకొని టక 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 చేసుకుని వెళ్ళిపోతేనే పనులు అవుతాయి. మళ్ళీ నెక్స్ట్ గెలవటానికి ఏం చేయాలనే ఆలోచనతోటి పని చేయాలి. కానీ వాళ్ళు ఒప్పుకోవట్లేదు వీళ్ళు ఒప్పుకోవట్లేదు టైం వేస్ట్ చేసుకోకుండా ఏదో ఒక స్పష్టమైన హామీ ఇచ్చి నిర్ణయం తీసుకొని చేయాలి. చెప్పాం కదా, నిజంగా మీరు తీసుకునే ఉద్దేశం లేకపోతే ఈ ప్రాంతం మొత్తం కన్వర్షన్ చేసుకుంటారు, ఇచ్చేయండి. అలాగే ఈ ప్రాంతం మొత్తం ఎల్పీ నెంబర్ పెట్టుకుంటారు, ఇచ్చేసేయండి. వద్దన్నా ప్రభుత్వం తీసుకోవాలనుకుంటే ఆగదు. కాకపోతే అభివృద్ధికి వ్యతిరేకం కాదు మేము. అందుకని ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు ఇవ్వండి, కార్మికులు కూడా నెలకు 10,000 ఇవ్వండి, తీసుకోండి. తీసుకొని మీరు 10 కోట్లకు అమ్ముకుంటారో 20 కోట్లు అమ్ముకుంటారో ఎటు ఇది ఇండివిజువల్ రైతుల పొలాలు తీసుకొని వ్యాపారం ఇది. అందుకోసం రైతులు కూడా న్యాయం చేసి తీసుకోమంటున్నాం. ప్రధాన డిమాండ్ అది. రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు ఇవ్వండి.
పూర్వం తరతరాల నుంచి కాపాడుకొచ్చుకుంటున్న ఈ భూములు పోగొట్టుకొని బాధపడకుండా ఆ భూముల కింద వచ్చిన ప్లాట్లు ఉంటాయి, వీళ్ళు ఇచ్చే డబ్బులతో ఉపాధి గడిచిపోయిద్ది. రైతుల నుంచి కూడా అలాగే నమ్ముకొని తరతరాల నుంచి ఉండ కూలీలు కార్మికులకు కూడా నెలకు 10,000 ఇస్తే వాళ్ళకి న్యాయం జరిగిద్ది. రాజధాని వచ్చింది కాబట్టి రాజధానిలో ఖర్చులు పెరిగిపోతూ ఉన్నాయి. అందుకని మా ప్రధాన డిమాండ్ అది. ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఏ పార్టీ ఏ నాయకుడు వ్యతిరేకం కాదు, రైతులకి, రైతు కూలీలకి, ప్రాంత ప్రజలకి న్యాయం చేయమని చెప్పి ప్రధాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి, ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇవ్వాలి, రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇవ్వాలి, రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇవ్వాలి, రైతు కార్మికులకి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇవ్వాలి, రైతు కూలీలకి నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి, రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇవ్వాలి, రైతు కూలీలకి నెలకి 10,000 రూపాయలు ఇవ్వాలి,
వెళ్ళమాకండి.
ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు ఇవ్వాలి, రైతు కూలీలకు కూడా నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి, ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇవ్వాలి, రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇవ్వాలి, రైతు కార్మికులకి నెలకు 10,000 రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వాలి, రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇవ్వాలి, రైతు కూలీలకి నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి, రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇవ్వాలి.
మరి వెనక్కి వెళ్తే లైటింగ్ ఫోకస్ పడుతుంది.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాజధాని అమరావతి రాజధాని రైతులకి రైతు కూలీ వేల ఎకరాలు అంటున్నారు, కానీ ప్రభుత్వం సేకరించాలని నిర్ణయం తీసుకున్నది మాత్రం ఈ రిలే నిరసన దీక్ష చేయటం వలన వెనకడుగేశారని చెప్పి ప్రభుత్వం అంటున్నారు. ఇదైతే